శ్రేయ అయితే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోయిన శ్రేయని పట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి శ్రీకర్ అయితే పెళ్లి మండపం నుంచి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా శ్రీకర్ పెళ్లి మండపం నుంచి తీసుకొని వెళ్ళడం చూసి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అంటే కృష్ణ చెప్పింది నిజమే అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళని ఆపడానికి అయితే అవని పరిగెడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే అమ్మాయిని కారులో పెట్టి తను కారులో కూర్చోడానికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అవని షాక్ అయి ఇలా ఆపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. అదే టైంలో ఆ శ్రీకర్ కారు తీసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆపడానికి వెళ్తున్న అవనిని అబద్ధం చేసుకొని పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని దగ్గర నుంచి పంపించేస్తుంది అనుకొని ఇక పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే స్పీడ్గా పరిగెట్టుకొని వెళ్ళి పల్లవి పెళ్ళికొడుకు పెళ్లి మండపంలో లేడు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ ఒకసారిగా అలా చూస్తూ ఉంటారు. అవును, పెళ్ళికొడుకు పెళ్లి మండపంలో లేడు అనేసరికి వాళ్ళ అన్నయ్య, అమ్మ వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి శ్రీకర్ ఎక్కడికి వెళ్ళాడు, లేడు అంటున్నారు ఏంటి అని అయితే అంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి ఆ విషయం నీకెలా తెలిసే, నువ్వెలా చెప్తున్నావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే మీ అవని అక్కే పెళ్ళికొడుకు శ్రీకర్ని వేరే అమ్మాయితో పంపించేయడం నేను చూశాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్ళు తిరిగి పడిపోతుంది పల్లవి.